హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే కూరగాయలు ఇంట్లో అయితే ఏమీ లేవు అనమాట. ఫ్రిడ్జ్ డోర్ తీయంలోనే పచ్చి కొబ్బరి అయితే కనపడ్డది. మా ఆయన అయితే టెంక తీసిస్తున్నాడు అనమాట పచ్చడి చెయ్యని. మా వాడైతే ఇంతలోకి కిచెన్ రూమ్లోకి వచ్చి హడావుడైతే చేస్తాడనమాట మా చిన్నోడు. పల్లీల చట్నీ కొబ్బరి వేసి చేస్తున్నాను అనమాట. పచ్చిమిర్చి వేంపుకోవాలి ఇలా నూనెలో. అవి వేగిన తర్వాత పల్లీలు వేసి వేంపుకోవాలి. అవి కాస్త వేగిన తర్వాత నేనైతే ఒక కప్పు పచ్చి కొబ్బరి అయితే తీసుకున్నాను. పల్లీలు వేగిన తర్వాత పచ్చి కొబ్బరి కూడా వేసుకోవాలి. అవి వేసిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలన్నమాట. బాగా మగ్గించుకోవాలి. ముందుగానే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకొని ఉంచుకోవాలి. నేను కరివేపాకు జీలకర్ర వేసుకున్న తర్వాత మగ్గిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ అయితే